వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు కేసరి సింహం. ఎనిమిది అడ్డం మరాళం హంస. రెండు నిలువు నవ్వు హసనం. పది అడ్డం కృష్ణుడు లేదా బలరాముడు నందకుమారుడు. మూడు నిలువు తలకిందులైన వెంట్రుకలు కురులు. ఒకటి అడ్డం మృగరాజంతటి బలాఢ్యుడు సింహబలుడు. నాలుగు నిలువు పెళ్ళికొడుకు కాదు వరుడు కాదు. తొమ్మిది అడ్డం దయ కనికరం కారుణ్యం. అలానే తొమ్మిది నిలువు అడ్డం తొమ్మిదిలోని వాహనం కారు, కారుణ్యంలోని వాహనం కారు. పదహారు అడ్డం శాతవాహనుల అనంతర కాలంలో తెలుగు పాలకులు కాకతీయులు. పదమూడు నిలువు ప్రసిద్ధి ప్రతీతి. ఐదు అడ్డం జాబిల్లి చందమామ. ఆరు నిలువు పిశాచం భూతం దయ్యం. ఏడు నిలువు గాలి మరుత్తు. పద్నాలుగు అడ్డం బీజం విత్తు. పద్నాలుగు నిలువు మూల్యం విలువ. ఇరవై అడ్డం కైవసం వశం. ఇరవై ఒకటి నిలువు మెరుపు శంప. పంతొమ్మిది అడ్డం నింద కళంకం వాదు. పంతొమ్మిది నిలువు శ్రీనివాసులో సగం వాసు. ఇరవై మూడు అడ్డం ఈర్ష్య అసూయ ఈసు. ఇరవై మూడు నిలువు ఈ ప్రపంచంలో ఈ లోకంలో. ఇరవై ఆరు అడ్డం ఫోనులో పలకరింపు హలో.
ముప్పై ఆరు అడ్డం భోజన పళ్ళెంలోనే కంచంలోనే. ముప్పై ఏడు నిలువు విరాళం చందా. ముప్పై ఒకటి నిలువు బురద పంకం. ముప్పై అడ్డం యాచన భిక్షాటన తిరిపం. పద్దెనిమిది నిలువు దూత రాయబారి. ఇరవై రెండు అడ్డం నేత్రం నయనం. పదిహేడు అడ్డం ఓటమి పరాజయం. పదిహేను నిలువు ఆరాటం తహతహ తపన. పదకొండు నిలువు ద్యధోదనం వాడుకలో సారీ దధ్యోదనం వాడుకలో దద్దోజనం. పన్నెండు నిలువు చెట్టు మాను. ఇరవై ఏడు నిలువు ఆభరణం నగ. ముప్పై రెండు అడ్డం సంగీతానికి సంబంధించి ఎక్కువగా వినిపించే పదం కౌశలం మంజులం అని నిఘంటు అర్థం గమకం. ఇరవై ఎనిమిది నిలువు కోయిల పికం. ఇరవై ఎనిమిది అడ్డం అశని నిర్ఘాతం పిడుగు. ఇరవై ఐదు నిలువు తలగడ దిండు. ఇరవై తొమ్మిది నిలువు బేస్తవారం గురువారం. ముప్పై తొమ్మిది అడ్డం స్వారీ వాడుకలో సవారీ. ముప్పై నాలుగు అడ్డం రోగం జబ్బు రుజ. అలానే ముప్పై ఐదు నిలువు జలతారు నక్కి అనగా జరి. ముప్పై మూడు నిలువు డాష్ తిప్పను అంటే వెనుకడుగు వేయను అని అర్థం మడమ. నలభై ఒకటి అడ్డం గజిబిజి లాంటిది తికమక. నలభై మూడు నిలువు సువర్ణం కనకం. నలభై తొమ్మిది అడ్డం పన్ను సుంకం. నలభై ఆరు అడ్డం మంచం మీద పరుపులోనూ దాక్కుని నెత్తురు పీల్చేది నల్లి. యాభై అడ్డం చలివేస్తే కప్పుకునేది రగ్గు. నలభై ఏడు నిలువు చెట్టు కాలితే ఏం మిగులుతుంది బొగ్గు. నలభై నాలుగు నిలువు నూరు శతం వంద. నలభై ఎనిమిది అడ్డం భ్రమరాలు తుమ్మెదలు.
నలభై రెండు నిలువు ఈ యుగం కలియుగం కలి. నలభై ఐదు అడ్డం ఇంటి ముందు భాగం ముంగిలి. ముప్పై ఎనిమిది నిలువు నెయ్యి వడ్డించడానికి ప్రత్యేక పాత్ర నేతి గిన్నె. ముప్పై నిలువు పనీపాట లేకుండా చెడు తిరుగుళ్ళు తిరిగేవాడు తిరుగుబోతు. నలభై అడ్డం ఆనవాలు జ్ఞాపకం గుర్తు. ఇరవై నాలుగు అడ్డం నిలువు నలభై నాలుగుతో నమస్కారం. నిలువు నలభై నాలుగు వంద నమస్కారం అనగా వందనం కాబట్టి ఇరవై నాలుగు అడ్డం నమ్ అవుతుంది. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.